శ్రీరాముడికి ఆంజనేయుడు ఎలాగో పవన్ కళ్యాణ్కు ఆ నాయకుడు అలాగా. పవన్ అంటే ఆయనకు పంచప్రాణాలు. అందుకే ఏ రోజు ఏ పదవి ఆశించకుండా janasena కోసమే పనిచేస్తున్నారు. టికెట్ రాకపోయినా పార్టీయే దైవం అన్నట్టుగా దశాబ్ద కాలం నుంచి నిబద్ధతతో పనిచేస్తున్న ఆ నాయకుడికి కూటమి ప్రభుత్వం వస్తే కీలక పదవి దక్కబోతుందా? janasena అధిష్టానం కూడా ఆయన సేవలు పరిగణలోకి తీసుకోనుందా? ఇంతకు ఎవరా నాయకుడు?
ammisetti vasu ఈ పేరు విజయవాడలో బాగా పాపులర్. janasena పార్టీ కోసం జీవితాన్ని అంకితం చేసిన నాయకుడు. టికెట్ ఆశించకుండా పార్టీ కోసం కష్టపడ్డారు. పవన్ కళ్యాణ్ను దైవంగా భావించే ammisetti vasu దశాబ్ద కాలంగా పార్టీ కోసం నిలబడ్డారు. అందుకే అమ్మిశెట్టి వాసుకి నమ్మిన బంటన్న పేరొచ్చింది. ఒక్క విజయవాడలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికుల్లో అమ్మిశెట్టి వాసుకి మంచి పేరుంది. పార్టీని నమ్ముకుని కూటమి గెలుపు కోసం నిస్వార్థంగా పనిచేసిన ammisetti vasu లాంటి నేతకు కూటమి ప్రభుత్వం వస్తే కీలక నామినేటెడ్ పదవులు దక్కడం ఖాయమని తెలుస్తోంది. pawan kalyan కూడా పార్టీని నమ్ముకున్న నేతలకు పొత్తులో భాగంగా టికెట్ త్యాగం చేసిన వారికి నామినేటెడ్ పదవుల్లో పెద్దపీట వేయబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ammisetti vasu పదవులను ఆశించని నాయకుడైనప్పటికీ వాసు లాంటి నిజాయితీ పరులను కీలక పదవుల్లో నామినేట్ చేస్తే నమ్మిన బంటుల్లా పనిచేస్తారని, అధికార దుర్వినియోగం జరగదని జన సైనికుల నుంచి వినిపిస్తున్న మాట. ammisetti vasu గత పదేళ్లుగా పార్టీని కృష్ణా జిల్లాలో బలోపేతం చేశారు. janasena పార్టీ తలపెట్టిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వాసు పిలుపునిస్తే ఒక్క విజయవాడ నగరం నుంచే కాకుండా ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా జన సైనికులు కదిలి వస్తారు. పార్టీ కోసం రేయింబవళ్లు శ్రమిస్తూ పార్టీ శ్రేణుల్లో ఫాలోయింగ్ పెంచుకున్నారు. పదేళ్లుగా కష్టపడుతున్నా ఏ రోజు ఏమీ ఆశించలేదు వాసు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గాని ఈ ఎన్నికల్లో గాని వాసు టికెట్ ఆశించలేదు. ఇప్పుడు కూడా ammisetti vasu ఎలాంటి పదవులు కోరుకోకున్నా కూటమి ప్రభుత్వం వస్తే వాసుకు కీలక పదవి కట్టబెట్టే అవకాశాలున్నాయని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. చూడాలి మరి అమ్మిశెట్టి పొలిటికల్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో అన్నది.